నా మీద కామెంట్ చేస్తున్నాయి. ఇట్లాంటి 1.25 లక్ష కామెంట్లు చేసుకోరు నా కొడుకుల్లారా. ఆకుల శ్రీనివాసరెడ్డి భయపడడు, ఆకుల శ్రీనివాసరెడ్డి భయపడడు అని చెప్తున్నా. ఈ జాతి కోసం ఈ సెకండ్ చంపినా చచ్చిపోతానే కానీ తలదించే పని చేయ మిత్రులారా. ఈ జాతికి తలెత్తుకునే విధంగా నేను నిలబడతా. ఈ జాతి మీద చేస్తున్న కుట్రల మీద కొట్లాడితే తప్ప ఈ చిల్లరగాళ్ళు, ఈ పేటీఎంగాళ్ళు, ఈ పేటీఎం కుక్కలు, revanth reddy అర్పిస్తున్న కుక్కలు, చంద్రబాబు నాయుడు ఆలోచనల కోసం పనిచేస్తున్నటువంటి కుక్కలు. ఈ కుక్కలు బీజేపీ కోసం పనిచేసినాయి. ఆ కుక్కలు ఎలా నన్ను తిడుతున్నాయి. నేను భయపడే ప్రసక్తి లేదు మిత్రులారా, బాధపడే ప్రసక్తి లేదు. మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, ఆకుల శ్రీనివాసరెడ్డికి బలుపొచ్చి పొగరొచ్చేం తిడతలేడు. ఈ జాతికి అన్యాయం చేస్తున్నప్పుడు, ఈ జాతికి ద్రోహం చేస్తున్నప్పుడు, ఈ జాతి మీద కుట్రలు చేస్తున్నప్పుడు సహించక, భరించక, వశపడక తెలంగాణ భాషలోనే revanth reddy నేర్పినటువంటి పదాలనే నేను మళ్ళీ మాట్లాడుతున్నా.